హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా సరే మీ జీవాల అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత, వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేసి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఎవరైనా సరే ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్నా నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకే బ్రదర్, నేనైతే ఈ గొర్రెలు అయితే నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు వీటికి ఎన్ని పిల్లలు ఉన్నాయని నేను సపరేట్గా వీడియో తీస్తున్నాను కాబట్టి పిల్లలు గొర్రెలు చూపించిన తర్వాత డీటెయిల్స్ అయితే చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్లో పెట్టాలనుకునే వాళ్ళు ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే, అన్న మీరు వీడియో తీసేటప్పుడు గొర్రెలు అయితే వాటికి గొర్రెలు ఎన్ని ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇప్పుడు ఇలా నేను సపరేట్గా ఎందుకు చేశానంటే మనకి గొర్రెలు పిల్లలు కలిపి వీడియో తీశారంటే అవతల వాళ్ళకి అవి ఎన్ని పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి అనేది అర్థం కాదు, ఏది అన్నీ కలిపి తీశారంటే. కాబట్టి ఇలా సపరేట్గా తీశారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి ఓకే ఈ సైజు పిల్లలు ఉన్నాయి, ఓకే ఈ సైజు గొర్రెలు ఉన్నాయి, మనకి ఇవెన్నో ఈత అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి. కాబట్టి కొంచెం నీట్గా ఇప్పుడు నేను తీసినట్లు వీడియో తీసేదానికి అవకాశం చూడండి. లేదు మీరు పిల్లలు ఇన్ని ఉన్నాయి ఇన్ని ఉన్నాయని అది పిల్లలు కూడా ఏ సైజులు ఉన్నాయని కొంచెం నీట్గా ఈ సైజు పిల్లలు ఉన్నాయి అనేది చూపించాను వీడియోలోనే. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ కనిపించే మొత్తం పిల్లల బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం పిల్లలు. ఆ పెద్ద సైజు కొదాలు అనేది 9 పిల్లలు, 9 కొదాలు ఉన్నాయి బ్రదర్. ఈ సన్న పిల్లలు 2 months 3 months పిల్లలు అనేటివి ఇవి వచ్చేసి మనకి ఒక 22 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి 31 పిల్లలు ఉన్నాయి. ఈ 31 పిల్లలు 9 పెద్ద కొదాలు. ఈ పెద్ద కొదాలు కూడా మనకి అన్న వాళ్ళు అయితే సూటి అంటే కట్టున్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఒక 4 months 5 monthsలో కూడా అవి ఈనే అవకాశం అయితే ఉన్నాయి, కట్టున్నాయి కొదాలు. ఇవి కూడా మన కాళ్ళ కింద వస్తాయి. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి గొర్రెలు బ్రదర్, అవి వచ్చి మన పిల్లలు, ఇవి వచ్చేసి మన గొర్రెలు. ఈ మొత్తం టోటల్ గొర్రెలు వచ్చేసి మనకి 33 గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఈ 33 గొర్రెలు కూడా మనకి లేతపాటు అంటే మనకి ఫస్ట్ ఈత రెండో ఈత బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మూడో ఈత నాలుగో ఈత గొర్రెలు అయితే లేవు. మనకి ఫస్ట్ ఈత రెండో ఈత అనేది ఈ గొర్రెలు అయితే ఎక్కువగా ఉన్నాయి. వీటిల్లో కొన్ని సూటి కూడా ఉన్నాయి బ్రదర్, ఒక 7-8 జీవాలు సూటి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి 33 గొర్రెలు 31 పిల్ల అయితే ఉన్నాయి. ఒక 6-7 గొర్రెలు అయితే మనకి దగ్గరలో ఒక వారం 10 రోజుల ఈయన గొర్రెలు కూడా ఉన్నాయి.
ఇవి వచ్చేసి మొత్తం మనకి జత ప్రైజ్ అన్న వాళ్ళు వచ్చేసి మనకి 34,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా సరే జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్లో వీడియోస్ పెడతాను. మన ఛానల్లో వీడియో చూసినప్పుడు అవతల వాళ్ళు నాకు వీడియోస్ పెడుతుంటారు బ్రదర్, జీవాలు ఎలా ఉన్నాయి ఏంటంటే నాకు తెలియదు. కాబట్టి నేను దగ్గరుండి వీడియో తీసేటే ఆ జీవాలు ఎలా ఉన్నాయి ఏంటి అని నీట్గా వీడియో తీసి మరి నేను చెప్తాను. ఈ సైజు పిల్లలు, ఈ సైజు గొర్రెలు, ఇదో ఇన్ని ఉన్నాయి అనేది నీట్గా చూపిస్తాను. మన అన్న వాళ్ళు వీడియోస్ తీసి పెడుతుంటారు, అవి ఎలా ఉంటాయో నాకు తెలీదు. కాబట్టి మన ఛానల్లో వీడియో చూసినప్పుడు జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి ఏవైనా సరే పొట్టేళ్ళైనా సరే, మేకలైనా సరే, గొర్రెలైనా సరే, ఏవైనా సరే వీడియోలో ఒకలా ఉంటాయి బ్రదర్. వీడియోలో చూసేదానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నేను వీడియో తీసినా సరే, అన్న వాళ్ళు పెట్టినా సరే, ఎందుకంటే కొంతమంది ఎలా తీస్తారంటే జూమ్ చేయడం కానీ లేదంటే దగ్గరగా వెళ్ళి వీడియో తీయడం కానీ అలా చేస్తుంటారు. కాబట్టి వీడియోలో చూసి జీవాలు బాగున్నాయి అని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ, ఫోన్లోనే బేరం చేసుకోవడం కానీ అట్లాంటివి అయితే చేయొద్దు. ఎందుకంటే చెప్తున్నాను అర్థం చేసుకోండి బ్రదర్. కొనాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉండదు, ఆ నెంబర్ కాల్ చేయండి. లేదంటే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. ఓకే బ్రదర్, కావాలనుకునే వాళ్ళు ఇవే కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు కూడా ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇవి వచ్చేసి అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ రాపూర్ మండలం బ్రదర్. ఇవి వచ్చేసి మా విలేజ్ దగ్గరలో ఉన్నాయి. నా నెంబర్ కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో వస్తే లైక్ చేయండి.